Hello friends, welcome to book foods channel. chinta chiguru pappu ఎలా తయారు చేయాలో ఈరోజు వీడియోలో చూద్దాం. చూడండి ఎంత బాగుంటుందో, చాలా రుచిగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూద్దాం. చూడండి, చాలా చాలా రుచిగా ఉంటుంది. తప్పకుండా అందరూ కూడా ట్రై చేయండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ వీడియో అనేది అర్థమవుతుంది. ఈ గ్లాస్తో ఒక 1 గ్లాస్ కందిపప్పుని కుక్కర్లో పెట్టి ఉడికించుకున్నాను. ఒక 4 విజిల్స్ వచ్చే వరకు పెట్టుకొని ఇలా మెత్తగా ఉడికించుకోవాలి. చూడండి, ఈ విధంగా మెత్తగా కావాలి. తర్వాత ఈ కుక్కర్ పెట్టేసి మనము కుక్కర్ విజిల్ వచ్చేలోపు మనము చింత చిగురిని క్లీన్ చేసుకోవాలి. చిగురు ఎలా క్లీన్ చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు ముందు మనము చింత చిగురిని క్లీన్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా దీంట్లో అక్కడక్కడ కొద్దిగా ఖరాబ్ అయింది ఏదైనా ఉంటే తీసేసుకొని ఇలా ఇక్కడ ఈ పుల్లలు ఉన్నాయి కదా, ఇవేవి లేకుండా నీట్గా క్లీన్ చేసుకోవాలి. చూపిస్తాను ఎలా చేసుకోవాలో. చూడండి, ఈ విధంగా. లేదంటే మనము చాటలో వేసి కూడా చేసుకోవచ్చు. అంటే చేత్తో ఇలా ఇలా నలిపేసేసి ఇలా అంటే మనకి చూడండి ఇలా సపరేట్ అయిపోతుంది ఆకంతా కూడా. దీంట్లో ఆకు ఉంది, తర్వాత సన్న సన్న పూత కూడా ఉంది చూడండి. పువ్వు అంటే ఇంకా పువ్వు కాలేదు, మొగ్గ. ఇటు పూత కూడా దొరుకుతుంది. దీంట్లో అంతా మిక్స్ ఉంది. ఇలా అనేసేస్తే మనకి చెరుగుతే కూడా ఇదంతా కూడా పోతుంది. కొద్దిగా ఉంటే మనం చేత్తో తీసుకోవచ్చు, కానీ ఎక్కువ ఉంటే మనకి చేత్తో తీయడానికి రాదు కదా. అందుకనేసి జస్ట్ ఇలా చేత్తో నలిపేసి చెరుక్కుంటే మనకి ఈ పుల్లలన్నీ కూడా సపరేట్ అయిపోతాయి. పుల్లలు ఏమీ లేకుండా వేసుకోవాలి పప్పులో ఇవి, లేదంటే మధ్యలో మనకి అడ్డం వస్తాయి, ఉడకవు కూడా సరిగ్గా. ఇలా ఫస్ట్ మనము ఈ చింత చిగురిని క్లీన్ చేసి పెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా అంతా కూడా క్లీన్ చేసి మంచిగా ఉన్నది మాత్రమే తీసుకోవాలి. ఈ పుల్లలు ఏవీ లేకుండా నీట్గా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా చిగురు మొత్తము ఇక్కడ కూడా కడ్డీలు పుల్లలు ఏమీ లేకుండా కూడా నీట్గా క్లీన్ చేసుకోవాలి. చూడండి, దీంతో పాటే ఒక హాఫ్ మామిడికాయ ముక్కలు కూడా కట్ చేసి పెట్టుకున్నాను. మీకు మామిడికాయ కావాలంటే వేసుకోవచ్చు, లేదు చిగురు పులిపే చాలు అనుకుంటే అవాయిడ్ చేయొచ్చు. కానీ దీనికి మామిడికాయ ముక్కలు కొన్ని వేస్తే టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. పుట్టి చిగురుతో కూడా చేసుకోవచ్చు. దీన్ని మనం ఇప్పుడు ఒకసారి క్లీన్ చేసుకున్నాం కదా, దీన్ని ఒకసారి వాష్ చేసుకోవాలి. నీళ్ళలో వేసి కడుక్కోవాలి. ఇలా ఒక బౌల్లో నీళ్ళు తీసుకొని దీంట్లో చిగురు మొత్తం వేసేసుకోవాలి.
ఒక 2 టైమ్స్ కడుక్కోవాలి. కడిగేసేసి దీన్ని మొత్తం ఇలా రిమూవ్ చేసేసుకోవాలి. లేదంటే ఏదైనా స్ట్రైనర్తో కూడా తీసుకోవచ్చు. ఇలా 2 టైమ్స్ కడుక్కొని పెట్టుకోవాలి. ఇలా 2 సార్లు నీళ్ళలో కడిగి పిండేసి తీసేసుకోవాలి. ఇప్పుడు మనము పప్పు తయారు చేద్దాము. స్టవ్ వెలిగించుకొని మందంగా ఉండే గిన్నె కానీ లేదంటే ఏదైనా కడాయి కానీ పెట్టుకోవాలి. ఇది వేడైన తర్వాత దీనిలో ఒక 4 టేబుల్ స్పూన్స్ నూనె వేసుకోవాలి. నూనె కొద్దిగా వేడైన తర్వాత కడిగి పెట్టుకున్న ఈ చింత చిగురిని దీంట్లో వేసేసుకోవాలి. ఈ విధంగా వేసేసి కొద్దిగా మనం దీన్ని ఇలా ఫ్రై చేసుకోవాలి. కొంచెము నీళ్ళలో ఉడికిస్తే అంత రుచి రాదు. ఫస్ట్ జస్ట్ ఇలా ఫ్రై చేసేసి తర్వాత మనం నీళ్ళు వేసుకోవాలి. కొంచెం ఒక 2 మినిట్స్ ఇలా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, కొద్దిగా కలర్ మారిపోయింది. ఇప్పుడు మనము కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు కూడా వేసేసుకొని ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసేసి మూత పెట్టుకొని ఒక 3 మినిట్స్ ఉడికించుకోవాలి. చిగురు ఉడికేలోపు మనము పోపు తయారు చేసి పెట్టుకోవాలి. పప్పుకి ఎప్పుడైనా కూడా మనకి పల్లి నూనెతో పోపు వేస్తే చాలా రుచిగా ఉంటుంది. పోపులో తప్పకుండా హింగు వేసుకోండి, మంచి రుచి వస్తుంది. హింగు వేసి పోపు వేసుకోవాలి. పోపులో ఆవాలు, జీలకర్ర, మిరపకాయలతో పాటు హింగు వేసేసి పోపు చేసి పెట్టుకోవాలి. ఈలోపు మనకి చింత చిగురు ఉడికిపోయి ఉంటుంది. చూద్దాం ఒకసారి. చూడండి, మూత తీసేసి చిగురంతా కూడా ఉడికింది. ఒకసారి ఇలా ఈ మామిడికాయ ముక్కల్ని ఇలా కొద్దిగా మెదుపుకోవాలి. అంటే కొంచెం దాంట్లో ఉండే పులుపు అంతా కూడా దిగుతుంది అనమాట. అప్పుడు దీనికి ఇప్పుడు కొద్దిగా పసుపు, తర్వాత రుచికి సరిపడా మనం పప్పు ఉడికించుకున్నాం కదా, దానికి దీనికి సరిపోయేటంతగా ఉప్పు వేసుకోవాలి. ఇంకొంచెం వేద్దాం. పులుపు ఉంటుంది కదా, పులుపు ఉండబట్టి మనము ఉప్పు కారాలు కూడా మంచిగా వేసుకుంటేనే రుచి అనేది వస్తుంది. దీనికి ఒక ఫుల్ టేబుల్ స్పూన్ కారం పొడి వేసుకోవాలి. చూడండి, విధంగా వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసేసుకొని ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసిన తర్వాత ఒక 2 మినిట్స్ ఇలా ఉడికించుకొని ఇప్పుడు మనం ఉడికించి పెట్టుకున్న పప్పుని కూడా మెత్తగా చేసుకోవాలి. ఈ విధంగా పప్పు గుత్తితో పప్పును మెత్తగా చేసుకోవాలి. అప్పుడే మనకి పప్పు అనేది రుచి వస్తుంది. గరిటెతో కూడా చేసుకోవచ్చు, కానీ గరిటె కంటే కూడా పప్పు గుత్తితో చేస్తేనే ఆ రుచి వేరే ఉంటుంది. మీరు ట్రై చేయండి, తప్పకుండా తెలుస్తుంది. చాలామంది యూజ్ చేస్తారు, కానీ కొంతమంది మాత్రం కుక్కర్ ఉంది కదా ఇంకా పప్పు గుత్తి ఏం అవసరము, మనం గరిటెతో అన్నా కూడా అది మెత్తగా అయిపోతుంది కదా, అవసరం లేదనుకుంటారు. కానీ పప్పు గుత్తితో మనం ఇలా ప్రెస్ చేసినప్పుడు అది మంచిగా అంటే స్మూత్గా అవుతుంది, మంచి టెక్స్చర్ వస్తుంది, తర్వాత పప్పు కూడా మంచి రుచి కూడా వస్తుంది. ఈ విధంగా చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉడికినటువంటి దీంట్లో మనము ఈ పప్పు వేసేసుకుందాం. వేసి కలిపేసుకోవాలి. ఈ విధంగా కలిపేసుకుంటే మన పప్పు రెడీ అయిపోయింది. చూడండి, చింత చిగురు పప్పు చాలా బాగుంటుంది, చాలా రుచిగా ఉంటుంది. సీజన్లో వచ్చే ఏదైనా కూడా మనం తప్పకుండా చేసుకొని తినాలి. దాని ద్వారా మనకు ఎన్నో పోషకాలు కూడా మన కావాల్సిన సప్లిమెంట్స్ ఏమి అంటే బయట నుంచి మళ్ళీ తీసుకోకుండా మనకు కావాల్సినవి సీజన్ వైజ్గా అందుతూనే ఉంటాయి. ప్రకృతి మనకు ఎప్పుడూ ఇస్తూనే ఉంటుంది. వాటిని మనం సరిగ్గా యూజ్ చేసుకొని టైంకి మనం వాటిని తీసుకుంటూ ఉండాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. పప్పు రెడీ అయిపోయింది. తర్వాత దీనికి పోపు పెట్టుకుందాం. పోపు కూడా రెడీగా ఉంది కదా, పోపు వేసేసుకుందాం. దీనిలో పోపు వేసుకుంటున్నాను చూడండి. పోపు కొద్దిగా ఎక్కువ వేసుకోవాలి పప్పుకి, ఎప్పుడైనా కూడా మంచి రుచి వస్తుంది. చింత చిగురు పప్పు రెడీ అయిపోయింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.